గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి రెండు గ్రహాలే యోగిస్తున్నాయమ్మా. పంచమంలో గురువు, తృతీయంలో రాహువు. ముఖ్య కార్యాల్లో విజయం లభిస్తుంది. సకాలంలో మీ బాధ్యతలను మీరు ప్రారంభించండి. ప్రతి పని లోతుగా ఆలోచించి పనిచేయాలి. అప్పుడే మీ ఆటంకాలను మీరు అధిగమించి విజయాలు సాధించడానికి కాలం సహకరిస్తుంది. మీ బాధ్యతలని దృష్టిలో పెట్టుకొని ప్రశాంతంగా మాట్లాడాలి. అపార్థాలకు అవకాశం ఉంది. దేనికి తొందరపడవద్దు. ఏ విషయంలోనూ నిరుత్సాహం చెందవద్దు. మీ ధైర్యం మిమ్మల్ని కాపాడుతుంది. సంయమనాన్ని పాటించడం ముఖ్యం. శాంతంగా పనిచేయండి. మీ ఆశయం సిద్ధించేంత వరకు పనులను మధ్యలో ఆపకుండా కృషిని కొనసాగించండి. ఒక్కసారి విఘ్నం ఏర్పడి పనులు ఆగిపోతే వాటిల్లో మళ్ళీ విజయం రావటం కష్టమవుతుంది. మీ ఆత్మవిశ్వాసం మిమ్మల్ని గెలిపిస్తుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. నిర్ణయాలు మేలు చేస్తాయి. బుద్ధి బలంతో కృషి చేస్తే వ్యాపారంలో ఇబ్బందులు తొలగుతాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు వ్యాపారంలో ఈ వారంలో ఎటువంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవద్దు. కాలం వ్యతిరేకంగా ఉంది కాబట్టి పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవహరించాలి. మిత్రుల సూచనలు శ్రేయస్సునిస్తాయి. ప్రధానమైన కార్యాలు చేసేటప్పుడు దగ్గర వారితో సంప్రదించి మంచి నిర్ణయం తీసుకోవటం మంచిది. సౌమ్య సంభాషణ శాంతిని ప్రసాదిస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
గురుగారు, మకర రాశి వారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం కొద్దిగా నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.